హలో నమస్తే. అధికారులు అధికార పార్టీ నాయకులుగా మారిపోతున్నారు. చాలా సందర్భాల్లో చూస్తున్నాం, ఐఏఎస్ల ఐపీఎస్ల స్థాయి అధికారుల నుంచి కింది స్థాయి అధికారుల వరకు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలుగా బిహేవ్ చేస్తున్నారనే విమర్శల్ని చాలా ఫేస్ చేస్తూ ఉన్నాం. బట్ నేషనల్ సర్వీస్ అధికారులుగా ఉన్న ఉన్నవాళ్ళు, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్లో ఉన్నవాళ్ళు కాస్త మినహాయింపుగా ఉంటారు. కాస్త వాళ్ళు రాజకీయ ఒత్తిళ్లను కూడా పక్కన పెట్టి ప్రజల ప్రయోజనాలు, చట్టం, రూల్స్ ప్రకారమే వ్యవహరిస్తారు లాంటి పేరుంది. అటువంటి అధికారులపైన కూడా ఇటీవల కాలంలో చాలా విమర్శలు వస్తున్నాయి. ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఐఏఎస్ అంటూ ప్రభుత్వాలు చెప్పిన మాట వింటూ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వాలకు ప్రయోజనాలు చేకూర్చేలా రాజకీయ నాయకుల్లా మారిపోతున్నారు లాంటి విమర్శలు చాలా చూస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కాంగ్రెస్ నాయకులుగా మారిపోయారు, కాంగ్రెస్ నాయకుల్లా బిహేవ్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా ఉన్నా, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కార్యక్రమాలు చేసుకున్నా, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతల ఫోటోలు ఎవరైనా ఎక్కడైనా పెట్టుకున్నా ఈ అధికార ఈ అధికారులకు కోపం వస్తుంది. ఈ అధికారులు వాళ్ళపైన చర్యలు తీసుకున్నారు. ఇటీవల సిరిసిల్ల కలెక్టర్గా ఉన్న వ్యక్తి చేసిన కార్యక్రమం, ఆయన కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వ్యక్తి పట్ల వ్యవహరించిన తీరు చాలా తీవ్ర వివాదాస్పదమైంది. ఆ తర్వాత కూడా మరికొంతమంది అధికారులు ఇదే తరహా బిహేవ్ చేస్తూ ఇబ్బందులు పాలవుతున్నారు. సో అధికార పార్టీకి సంబంధించిన నాయకులుగా బిహేవ్ చేస్తున్నారు లాంటి విమర్శలను వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటువంటి విమర్శ అధికార పార్టీకి సంబంధించిన నాయకులుగా బిహేవ్ చేస్తున్నారు అధికారులు అంటూ ఆ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేయడం చాలా సాధారణమే, చాలా సందర్భాల్లో చూసాం. సో తెలంగాణలో కూడా కాంగ్రెస్ నాయకుల్లాగా బిహేవ్ చేస్తున్నారు కొంతమంది అధికారులు లాంటి విమర్శ బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చాలా సందర్భాల్లో చేస్తూ వచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటున్నాం, ఎవరైతే నిబంధనలకు విరుద్ధంగా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళందరి సంగతి తేలుస్తామంటూ ఆయన ఒక రకంగా వార్నింగ్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కేవలం పొలిటికల్గా అలిగేషన్ చేయడానికి మాత్రమే పరిమితం కాకుండా, మేము వచ్చిన తర్వాత మీ సంగతి చూస్తాం లాంటి వార్నింగులతోటే ఆగిపోకుండా కేంద్ర ప్రభుత్వం దృష్టికి దీన్ని తీసుకెళ్ళింది. ఇది ఐఏఎస్లు ఐపీఎస్లు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించటం కాదా, వాళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకోకూడదు చూడండి అంటూ కేంద్ర ప్రభుత్వం దృష్టికి దీన్ని తీసుకొచ్చి తీసుకెళ్ళింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన డెలిగేషన్, బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీ సురేష్ రెడ్డి నేతృత్వంలో కొంతమంది ప్రతినిధుల బృందం కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ని కలిసి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఒక ఇద్దరు, ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ అధికారి పైన కంప్లైంట్ చేశారు. వాళ్ళపైన చేసిన కంప్లైంట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా మెన్షన్ చేస్తూ వాళ్ళు ఏ రకంగా నిబంధనలకు విరుద్ధంగా అధికార పార్టీ నాయకుల్లాగా మాట్లాడారు అనే దానికి సంబంధించిన ఎవిడెన్స్ను కూడా కేంద్ర మంత్రి ముందు పెట్టారు. ఐఏఎస్ అధికారిని harichandana, అలాగే ఐపీఎస్ అధికారి d s chauhan, వీళ్ళిద్దరూ ఇటీవల కొన్ని కార్యక్రమాల్లో మాట్లాడుతున్న సందర్భంగా ప్రతిపక్ష పార్టీ పైన విమర్శలు చేస్తూ మాట్లాడారు. ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు, ప్రభుత్వానికి సంబంధించిన ఘనత, ప్రభుత్వం సాధించిన విజయాలు ఇవన్నీ అధికారులు చెప్పొచ్చు, తప్పులేదు. ప్రభుత్వం మీకోసం ఇది చేస్తుంది, ప్రభుత్వం మీకోసం అది చేస్తుంది, ప్రభుత్వ కార్యక్రమాలను ఎలా యూటిలైజ్ చేసుకోండి, ఇటువంటివి మాట్లాడడం తప్పులేదు. కానీ గత ప్రభుత్వాన్ని విమర్శించే బాధ్యతను కూడా అధికారులు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ గత ప్రభుత్వం తప్పు చేసింది అంటూ, గత ప్రభుత్వం తప్పుల వల్ల మీకు అన్యాయం జరిగింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి న్యాయం చేస్తుంది అంటూ ఓ అధికార పార్టీ నాయకుల్లాగా అధికారులు మాట్లాడుతున్నారు. ఇదిగో వాళ్ళు మాట్లాడిన దానికి ఎవిడెన్సెస్ ఇవి అంటూ బీఆర్ఎస్ పార్టీ కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్ళింది. సో కేంద్ర ప్రభుత్వం ఈ అధికారులపైన ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి చూడాలి. ఇప్పటివరకు రాష్ట్రాల్లో చాలా సందర్భాలు చూస్తున్నాం అధికారులపైన ఎటువంటి కంప్లైంట్స్ చేయడం, లేకపోతే వాళ్ళపైన కేసులు పెట్టడం, వాళ్ళపైన విమర్శలు చేయడానికి పరిమితమయ్యారు. సో ప్రొసీజర్ ప్రకారం బీఆర్ఎస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి అధికారులు చేసిన వైలేషన్ని దూ తీసుకెళ్లిన నేపథ్యంలో వాళ్ళు తమ సర్వీస్ రూల్స్ని ఉల్లంఘించి సర్వీస్ రూల్కి రూల్స్కి విరుద్ధంగా అధికార పార్టీ నాయకుల తరహా భాష వాడిన నేపథ్యంలో దానికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి చేరిన నేపథ్యంలో వాళ్ళపైన ఏ రకమైన చర్యలు తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది. వాళ్ళపైన చర్యలు కనుక తీసుకుంటే ఇకపైన అధికార పార్టీ నాయకుల తరహాలో మాట్లాడే సాంప్రదాయానికి ఐఏఎస్లు ఐపీఎస్లు ఫుల్ స్టాప్ పెట్టే పరిస్థితి ఉంటుంది. అదర్వైజ్ ఇది ఇలాగే కంటిన్యూ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇలా కంటిన్యూ అవడం అనేది ఏ రకంగా కూడా రాష్ట్రానికి, రాజకీయాలకు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. సో సిస్టమ్ ప్రకారం వెళ్ళి బీఆర్ఎస్ కంప్లైంట్ చేసింది. సో సిస్టమ్ ప్రకారం బీజేపీ చర్యలు తీసుకుంటుందా లేదా చూడాలి.